నమస్తే, welcome to Bharat Today Telugu News. Alwal circle నూట ముప్పై ఐదు డివిజన్లో వెస్ట్ వెంకటాపురం ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆద్వర్యంలో ఘనంగా అన్నప్రసాద కార్యక్రమం జరిగింది. సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ రెండు వేల ఏడు నుండి ఇక్కడ గణేష్ మండపంను ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తున్నామని, ఇది పంతొమ్మిదవ సంవత్సరం అని తెలిపారు. ఇక్కడ ప్రతి సంవత్సరం దాదాపు రెండు వేల మందికి అన్నప్రసాదం ఏర్పాటు చేస్తామన్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరం ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహం పెట్టేవారమని, ఈ సంవత్సరం మట్టి వినాయకుడికి ప్రతిష్ఠించామని తెలిపారు. కార్యక్రమంలో వెస్ట్ వెంకటాపురం ఫ్రెండ్స్ అసోసియేషన్ అధ్యక్షుడు దేవేందర్, బల్వంత్ రెడ్డి, శ్రీరామ్ కుమార్, మహేష్, తిరుమలరావు, అవినాష్ తదితరులు ఉన్నారు.
గణేష్ నవరాత్రులు ఇది పంతొమ్మిదవ సంవత్సరం భారీ విజయవంతంగా రెండు వేల మూడు వేల మందితో అన్నదాన కార్యక్రమం నడిపించాము. వెస్ట్ బెంగాల్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అందరి సహకారంతో, కాలనీ వాసులతో, మరి షాప్ల షాపులతో అందరి సహకారంతో భారీ ఎత్తున అన్నదానం జరిగింది. వర్షం వస్తుంది అనుకున్నాము, కానీ దేవుడు మా పట్ల కనికరించి వర్షం రాకుండా మంచి సంతోషంగా ఆనందంగా మంచిగా చాలా మంచిగా జరిగింది.
ఫ్రెండ్స్ అసోసియేషన్ నిర్వహించినటువంటి ఈ గణేష్ నవరాత్రుల్లో భాగంగా ఈ రోజు ఎనిమిదవ రోజు ఇక్కడ మా west Venkatapuram last bus stop దగ్గర అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున సహకరించినందుకు మా వెస్ట్ వెంకటాపురం ఫ్రెండ్స్ అసోసియేషన్ అయినటువంటి ప్రెసిడెంట్ గారు ఎంవి దేవేందర్ గారు షాపు యజమానులకు, కాలనీ వాసులకు ప్రత్యేకంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇంత భారీ ఎత్తున కావడానికి కారణము అందరి సహకారంతో మేము ఈ అన్నదాన కార్యక్రమం ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున జరుపుతున్నాము.
సంవత్సరాలు బాగా భారీ ఎత్తున ఫ్రెండ్స్.
ఇది పంతొమ్మిదవ రెండు వేల ఏడవ సంవత్సరంలో స్టార్ట్ చేశాము. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు నాటికి పంతొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయినాయి ఇప్పటికీ. రేపు సాయంత్రము నిమజ్జనం కార్య సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగవ దాకా మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడిని తీసుకొచ్చాము. కానీ ఈ సంవత్సరం మా ప్రెసిడెంట్ అయినటువంటి దేవేందర్ గారు, ఆయనకి మరి దేవుడు సహకరించిండో మరి దేవుడు చెప్పిండో ఏమో తెలియదు, కానీ ఈ రోజు మేము కాలుష్యాన్ని నియంత్రించడానికి మట్టి వినాయకుడు ఏర్పాటు చేసినాం. మా ఏరియాలో ఎవరు చేయలేదు. మా దేవేందర్ గారి తరఫున ఈ మట్టి వినాయకుడు ఏర్పాటు చేసి ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా కాలనీ తరఫున, మా ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున దేవేందర్ గారికి, సూర్యకిరణ్ గారికి, మా ఫ్రెండ్స్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ అన్నదాన కార్యక్రమానికి మా ఫ్రెండ్స్ అసోసియేషన్ బలవంత్ రెడ్డి గారు, ప్లస్ శ్రీరామ్ కుమార్ గారు, తిరుమలరావు గారు, మహేష్ గారు, అక్కడ మహాతుల్జా భవాని ప్రెసిడెంట్ అయినటువంటి అవినాష్ గారు, వీరందరి సహకారంతో ఇంత భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరపడానికి కారణమైనందుకు.